హలో అండి, అందరూ బాగుండారా? Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ మధ్య అయితే వ్లాగ్స్ పెట్టట్లేదు, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ రోజు నుంచి అయితే స్కూల్ అయితే మళ్ళీ రీఓపెన్ అయిపోయింది. ఇంక అందుకోసం అయితే కొంచెం ఇంకటి నుంచి వ్లాగ్స్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీకు కూడా ఇంట్రెస్టింగ్గా అంటే బాగుంటుంది కదా, రొటీన్గా ఉంటే చూడడానికి కూడా మీకు ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఈరోజు ఫస్ట్ డే అనమాట స్కూల్కి అయితే కానీ, ఇంకా పొద్దున్నే అయితే కానీ కొంచెం వంట పనులు అవన్నీ స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేసి ఇదే అనమాట. ఇంకా నస్సు అయితే కానీ మాకు ఎందుకో వాతావరణం ఈరోజు కొంచెం చల్లగా ఉన్నదా అనిపిస్తూ ఉన్నది, ఎండాకాలం కూడా. ఇంక వాళ్ళకైతే కానీ బాక్స్కు అయిపోయేటటువంత అయితే చేసేస్తున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు ఇవి దోసకాయ ఉంటుంది కదా జ్యూసు, ఇంకా అది ఇంట్లో ఉన్నారు కదా ఈ మధ్య అయితే కానీ ఎండలకు పాపం బయట వెళ్తే తట్టుకోలేరు. ఎటైనా చల్లగా ఉన్నా కూడా కొంచెం ఇంట్లో ఉండి ఆడుకడుకు వాటర్ ఏదో ఒకటి తింటూ ఉంటారు. దానికి ఇంకా బయటికి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి దోసకాయ అయితే జ్యూస్ తాగేసింది ఆశ అయితే ఫస్ట్లో. ఈయన్ని తినడానికి అయితే ఒక్క పెడిసె తినడానికి ఎంత కష్టమో అసలు. ఆడ ప్లేట్లో పెట్టినప్పటి నుంచి ఇంకా తినమంటే నాకు ఆకలి వేయట్లా ఆకలి వేయట్లా అంటా ఉన్నాడు. స్కూల్ టైమింగ్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఆశ కొంచెం క్లాసెస్ హై క్లాస్కి వెళ్ళే కొద్దీ టైం ఇంకా 7:30 కల్లా బయలుదేరి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా తర్వాత ఇంకా స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసిన, 2 బేసలు తిన్నాడు ఆయన అంతే, ఇంకా తినలే. ఇంకా జ్యూస్ తాపిచ్చేసి పంపించేసి ఇంక కింద వస్తా ఉంటే ఇంకా అక్క అయితే కానీ ఇది వచ్చిందనమాట. ఒంట్లో కింద ఏదో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఇంకా వడలు కొంచెం కేసరి పుట్టు వడలు అయితే కానీ ఫుల్ ఆయిలీగా ఉన్నది, తినాలనిపించలే. ఈ పుట్టు అయితే కానీ అసలు నేను ఆశ అడుగుతూ ఉంటుంది కానీ ఆ పిల్ల ఒకటే అడుగుతుంది, మా ఇంట్లో ఇంకెవరు తిన్న కూడా తినరు. ఇంకా కేసరి అయితే జస్ట్ ఇంకా ఓకే ఓకేగా ఉంది. వాతావరణం చల్లగా ఉన్నదని కదా, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అబ్బా పర్లే బాగానే పడతా ఉన్నది. వర్షం పడతా ఉన్న ఒక పక్క ఉబ్బ అయితే భయంకరమైన ఉబ్బ పెడతా ఉన్నదబ్బా. ఇది ఎండాకాలం అటు ఉన్నా సరిపోయిండేది, ఈ వర్షం పడిందంటే ఇంకా ఎక్కువైపోతుంది ఇంకా ఉబ్బ అయితే కానీ. ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళకు పిల్లలకు సరిపోయేటట్టు చేసిన, ఇంకా నాకు మా ఆయనకి లంచ్కి వస్తారు కదా మా ఆయన, ఇంకా మాకు కావాలనేసి ఇంకా మాకైతే కానీ లంచ్ అయితే ఇంకా ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఇంకా శ్రీరామనవమి వస్తుంది కాబట్టి ఇంకా శ్రీరామనవమి అయిపోయేంత వరకు తినరనేసి ఈ మధ్య చాలా నాన్ వెజ్ అయితే ఇంకా చాలా తక్కువ, ఇంకా పిల్లలకి వచ్చితే తింటారనేసి ఇంకా చేసేస్తూ ఉండం. ఇంకా అది కదా కొంచెం వాతావరణం వేడిగా ఉన్నది కాబట్టి ఇంకా చేసేసినామంటే బాగుంటుంది టేస్టీగా. మళ్ళీ మళ్ళీ కూరలు ఎత్తుక్కోకుండా రోజుకు 4 వంటలు అయిపోతా ఉన్నాయి నాకు. ఇంకా ఫోన్లో కానీ ఇంకా టీవీలో కానీ ఏదన్నా సాంగ్స్ కానీ లేదంటే యూట్యూబ్ పెట్టేసామంటే ఆ వీడియోస్ అయిపోతూ ఉంటాయి కదా, వింటా ఇంకా వర్క్ చేసుకుంటా ఉన్నా. టీవీ కానీ ఫోన్ కానీ ఆన్ చేశానంటే ఒకటే టాపిక్ అనమాట, Alekhyachittipickles, Alekhyapicklesస్ అనమాట. అసలు ట్రెండింగ్ అయిపోయింది అసలు నిజంగానే. అమ్మాయి బిజినెస్ స్టార్టింగ్ నుంచి ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేదాన్ని నేను. కొంతమంది ఏంటంటే కొంచెం వాళ్ళు ఎక్స్పోజ్ ఎక్కువ చేస్తారు అది ఇది అంటారు. చేసినప్పుడు మనకు నచ్చకపోతే స్కిప్ చేస్తే పోతుంది అనమాట. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వాళ్ళని తిట్టడం ఎందుకో నాకు అర్థం కాదు. ఆ అమ్మాయి చేసింది నిజంగా అసలు ఫస్ట్ నుంచి చాలా కష్టపడింది అబ్బా. ఒక అమ్మాయిగా ఉండి అంత బిజినెస్ పెట్టి అంత హై పొజిషన్కి రావాలంటే ఆషామాషి కాదు, మనల్ని ఎవరన్నా చిన్న చిన్న పనులు చేయడానికి కష్టమైపోతుంది. అంత ఆన్లైన్ బిజినెస్ పెట్టి ఆ అమ్మాయి గ్రోత్ అయిందంటే ఫస్ట్ ఆ అమ్మాయి కదా. నాకు తెలిసిన తర్వాత ముందు ఆ అమ్మాయి చూసిన తర్వాత నేను వేరే వాళ్ళు చూసిన. పికిల్స్ అనేది ఫస్ట్ నరం, అదే రొయ్యల్లో నరం తీసి పెట్టడం అన్నమాట. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది తీసుకున్నారు, ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు. కానీ నేను ఎందుకు తీసుకోలేదంటే కొంచెం రేట్ ఎక్కువ, నా బడ్జెట్కు సరిపోదనేసి నేను తీసుకోవాలా. అట్లా నేను తీసుకోలేదనేసి మీరు ఎందుకు తీసుకున్నారు, రేట్ ఎక్కువ డబ్బులు ఎక్కువ అనేది అనలేదు. ఎవరెవరి ఇష్టం వాళ్ళది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి తిట్టిందనేసి ట్రెండింగ్ అయిపోయింది కదా ఇప్పుడు టాపిక్ అయితే. కానీ నిజంగా ఆ అమ్మాయి తిట్టడం అయితే 100కి 100% తప్పే. తిట్టుండకూడదు. ఎందుకు తిట్టిందో నిజంగా ఎవరైనా కావాలని తినే అన్నంలో మన్ను పోసుకుంటారా నిజంగా? అసలు అంత పెద్ద బిజినెస్ నుండి ఆన్లైన్లో అసలు వెబ్సైట్ కనిపించదు కూడా లే అమ్మాయిది. అసలు అంత బిజినెస్ పెట్టుకొని, అంత వర్కర్ని పెట్టుకొని, అంత పెట్టుకొని ఆ అమ్మాయి బిజినెస్ పోయినట్టే కదా. అసలు రేట్లు ఎక్కువ. ఇప్పుడు మనం 4 షాపులకి వెళ్తాము, 4 దగ్గర అడుగుతాం, మనం ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ తీసుకుంటాం. ఇంకా ఆన్లైన్లో చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, తక్కువకి ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. నచ్చలేదంటే వాళ్ళ దగ్గర తీసుకుంటే పోతుంది. కానీ ఈ అమ్మాయి చేసింది కూడా తప్పే. అట్లా నోరు జారి మరీ అంత వల్గర్గా తిట్టుండకూడదు. మరి వాళ్ళ అమ్మ వాళ్ళని తిట్టింది అట్లా. అది తర్వాత ఇంకా చాలామంది ఆ అమ్మాయి ఎట్లా బాధితులు అట్లా బాధితులు కానీ వస్తూనే ఉన్నారు. ఒకసారి చేసుకుంటారు, మళ్ళీ బాగాలేకపోతే చేసుకోకపోతే ఆడ పోతుంది అంతే, వదిలేస్తే. దాని మీద ఎంత టాపిక్ ఎట్లయినా సరే ఆడపిల్లోళ్ళంటే పెళ్ళిగాని ఆడపిల్ల కాదు కదా, అమ్మాయి ఎలాంటిదైనా కానీ అమ్మాయి క్యారెక్టరు మంచిదో చెడ్డదో మనకు తెలియదు. ఎట్లాంటిదైనా కానీ పెళ్ళిగాని ఒక ఆడపిల్లని అంటున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ కానీ ఇంట్లో వాళ్ళ చుట్టుపక్కల రిలేటివ్స్ ఇదే సందనేసి వాళ్ళ నాశనం కోరుకునే వాళ్ళు ఉంటారు కదా. ఎట్లయినా నాలుగు మాటలు అందాం అనుకునే వాళ్ళు, వాళ్ళు ఇంకెంత టార్చర్ చేసినా ఆ అమ్మాయి ఎంత డిప్రెషన్లో ఉన్నదో కూడా తెలియట్లే. కానీ ఆ అమ్మాయి మీద ఎంత నెగిటివిటీ చేయాలో, ఏదో ఆ అమ్మాయిని చంపేయాలన్నంత ప్లాన్లు ఎక్కడైనా దొరికితే వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెల్ని ఏదో ఒకటి చేసేసేయండిరా అనే పొజిషన్లో ఉన్నారు. నిజంగా చూస్తూ ఉంటే ఓపెన్ చేసామంటే ఎందుకు ఓపెన్ చేస్తామంటే టీవీ మామూలుగా మొబైల్ ఓపెన్ చేయకుండా యూట్యూబ్ ఎవరు ఓపెన్ చేయకుండా ఉండరు కదా. మనం సెర్చ్ చేసినా చేయకపోయినా అదే టాపిక్ ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ సిస్టర్స్ కానీ ఎమోజీస్ పెట్టి చేస్తూ ఉన్నారు. ఏమో మనకు తెలియదు కదా, ఆ అమ్మాయి వచ్చి చెప్పిందాక తెలియదు. తిట్టిన మటుకు కన్ఫామే, తిట్టినందుకు ఎవరు ఒప్పుకోకూడదు, తన్నాలు దాన్ని అయితే కంపల్సరీ. కానీ ఆ అమ్మాయి చెప్పే వర్షన్ కూడా వినాలన్నమాట కొంచెం అయితే, వింటే కానీ అర్థం కాదు. ఇంకా చూద్దాం, అన్నోళ్ళు బాగున్నారు అనిపించుకున్న వాళ్ళు బాగున్నారు, మధ్యలో వాళ్ళదే ఎక్కువ అయిపోయినట్టున్నది. మళ్ళీ మీరు ఏమైనా సపోర్ట్ చేస్తున్నా అంటే సపోర్ట్ అని కాదు, చూసుకొని అనాలన్నమాట. మరీ ఆ అమ్మాయి ఏదో బురదలో కాలేసిందనేసి మనం కూడా కాలేయకూడదు కదా. ఆ పిల్ల ఏదో బూతులు మాట్లాడిందని దానికి సమానంగా అంతకు మించి అనమాట. అసలు పాపం అంత పెద్ద బిజినెస్ క్లోజ్ చేసుకునిందంటే చూడండి ఇంక అసలు ఎంత జరుగుంటుంది. బిజినెస్ అంటే నార్మల్ విషయం కాదు కదా అసలు. ఇంకా ఆ అమ్మాయిది నచ్చలేదు తక్కువ దగ్గర. ఆ అమ్మాయి వల్ల నిజంగానే చాలామంది యూట్యూబర్ నిజంగా సిన్సియర్గా ఒప్పుకోవాల్సిందే, చాలామంది బాగుపడ్డారప్ప. నార్మల్ 100-200 వ్యూస్ వచ్చేవాళ్ళు ఎక్కడనో ల్యాక్స్ మిలియన్స్ లేక వ్యూస్ పోయేంత పాపులర్ అయిపోయింది ఆ అమ్మాయి పికిల్స్ వల్ల అయితే. రివ్యూ చెప్పేవాళ్ళు కానీ కొట్టినామంటే పికిల్స్ అంటే Alekhya చిట్టి పికిల్ ఈ ట్రోలింగే వస్తూ ఉన్నది అనమాట. అసలు నిజం ఈ ట్రోలింగ్ తట్టుకోవడం కూడా చాలా గ్రేటే అసలు నిజంగా. అసలు ఆ అమ్మాయి చూద్దాం ఎట్లా ఉన్నదో, ఆ అమ్మాయి వచ్చి చెప్పిన దాకా ఏంటి ఎక్కడ అనేసి అయితే మనం అయితే జడ్జి చేయలేమన్నమాట ఎవరిని. కానీ బయటకు వచ్చి ఆ అబ్బాయికి ఒక అబ్బాయిని తిట్టింది అన్నారు కదా, ఆ అబ్బాయికి సారీ చెప్పడం, వాళ్ళ అమ్మని ఆ అబ్బాయిని తిట్టింది సరే, ఆ అబ్బాయి ఏమన్నాడో తెలియదు అన్నా కూడా వాళ్ళ అమ్మని తిట్టడం వేరే, తిట్టింది ఆ అమ్మాయి ఒక సారీ చెప్పేస్తే సరిపోయేది, సారీ చెప్పేసి ఇంకొంచెం ఏదన్నా రిక్వెస్ట్గా మాట్లాడుంటే సరిపోయేది. ఇంకా మళ్ళీ వేరే ఆవిడని కూడా తిట్టింది అని చెప్పేసి ఇంకొక ఆడియో ఒకటి బయటకు వచ్చేసరికి ఇప్పుడు వస్తున్నాయి అనమాట. ఇంతకుముందు చాలా రోజులు జరిగినాయి కదా, అప్పుడంతా బయట పెట్టుండొచ్చి ఇంతవరకు వచ్చిండేది కాదు కదా అసలు. సరే చూద్దాం, కలుగులోంచి ఎలుకలు వచ్చినట్టు ఒక్కొక్కరుగా బాధితులు అనేసి ఇంకా వస్తూ ఉన్నారు. పాపం ఆల్రెడీ ఇప్పుడు బుక్ చేసుకుంటారు కదా, వాళ్ళకన్నా పంపించేస్తుంటే సరిపోయింది, అది వెబ్సైట్ కూడా ఓపెన్ కాలేదు అని అంటా ఉన్నారు. నేను కూడా చెప్తా ఉండేదాన్ని, వాళ్ళు తమిళ్లో కూడా లాంచ్ చేస్తున్నారు అనమాట, వాళ్ళ చెల్లెళ్ళు ప్రమోట్ చేసేది అట్లా పికిల్స్ ఉంటాయి కదా అవైతే కానీ తమిళ వాళ్ళు మామూలుగా నా ఛానల్ అవి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు సజెషన్ చేస్తే చెప్తాను పికిల్స్ ఇట్లా. సరే మీ ఇష్టం పెట్టుకుంటే పెట్టుకునే కాస్ట్ చూసి పెట్టుకోండి అనేసి మా ఫ్రెండ్ అయితే కానీ పెట్టుకునింది అనమాట. ఆ అమ్మాయికి రీజనబుల్ అనిపించింది పెట్టుకునింది. నాకైతే నాకు ఇంట్లో పచ్చడి పెట్టుకోవడం తెలుసు, ఇంకా అందుకోవడం అయితే నాకు బయట పచ్చళ్ళు మా పిల్లలకు పెట్టడం అంతగా ఇష్టం ఉన్నది కాబట్టి ఇంకా నేనే కావాల్సినప్పుడు పెట్టుకొని ఇంకా తినచ్చు, మనకు అంత కాస్ట్ పెట్టలేము కాబట్టి పెట్టలేదన్నమాట. ఇంకా ఇదన్నమాట. సరే మళ్ళీ నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి, నిజంగా పాజిటివ్గా మనం ఒక సైడే మాట్లాడుతున్నాం, ఇంకో సైడ్ కూడా ఏం జరిగిందని చూసి మాట్లాడితే బాగున్నదని నా ఒపీనియన్ అయితే కానీ. ఇంకా Alekhya చిట్టి పికిల్ అని కొడితే కూడా రావట్లేదన్నమాట. అంటే వేరే వాళ్ళు ఇక్కడ అడుగున్నారనమాట, ఆ అమ్మాయి ప్రమోట్ చేసింది కదా, అది షార్ట్ కూడా కొంచెం బాగా వైరల్ అయ్యిందనమాట. ఇంకా ఇంతకుముందు నేను చెప్పున్న తెలుగు వాళ్ళు కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి కదా పచ్చళ్ళు, ఇవి రొయ్యలు, చికెన్, వీళ్ళకి ఏంటంటే నాన్ వెజ్ పికిల్స్ అంతగా తెలియదు అనమాట. తెలిసి ఉండొచ్చేమో, నాకు తెలిసిన సర్కిల్లో కొంచెం తెలియదు అని అంటూ ఉంటారు. అంటే ఇట్లా వీళ్ళు వీళ్ళు చేస్తూ ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా, డిపి పికిల్స్ అంట, అండ్ టైగర్ మాయా అని ఉన్నారు వాళ్ళు, ఇంకా మిన్నీ ఇంటి రుచులు అంట, ఇంకా వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా వాళ్ళే నేను చెప్పేదాన్ని ఇట్లా ఉన్నారు చేస్తూ ఉంటారు అనేసి చూపించేదాన్ని. స్కూల్కి వెళ్ళినప్పుడు టైం ఉంటుంది కదా, అప్పుడు చూపించేదన్నమాట ఇట్లా ఇట్లా అనేసి అయితే కానీ, ఇట్లా మీరు కావాలంటే వెబ్సైట్లోకి పోయి ఆర్డర్ చేసుకోవచ్చు అనేసి అయితే. సరే చూద్దాం అక్కడి నుంచి ఎక్కడికి పోతుందో మరి టాపిక్ అయితే కానీ.
ఇంకా ఇంకో విషయం ఏంటంటే మీరు ఎంతసేపు చూసినారంటే కానీ చాలా చాలా thanks అండి. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకైతే మర్చిపోవద్దు. ఇదైతే కానీ మార్నింగ్ నుంచి జస్ట్ ఏంటంటే కొంచెం పనులు అవి ఉన్నాయి కదా, ఆఫ్టర్నూన్ మటుకే అనమాట. వర్షం పడతా ఉందంటే ఇంకా చికెన్ ఉంది, ఇంకంతా క్లీన్ చేసేద్దాం అనేసి అయితే ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేసినాక కొంచెం పకోడా లాగా లేదంటే ఇంకా ఫ్రై లాగా ఏదో ఒకటి చేసేయచ్చు అనేసి నేనైతే ఇంకా కలిపి పెట్టేస్తున్నా. కలిపి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఉంటుంది, వాళ్ళకి నచ్చింది అయితే చేసామంటే సరిపోతుంది. మళ్ళీ ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ చేసుకొని మళ్ళీ ఇదంతా సంత లేకుండా అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఫ్రైడే రోజు నాన్ వెజ్ తింటారు అనుకుంటారు, మేము సాటర్డే అయితే కానీ అసలు తినము, దాని జోలు పోమన్నమాట. ఫ్రైడే అయితే కానీ ఏం కాదు తింటాము. అప్పుడు సాటర్డే ట్యూస్డే తినకున్న వాళ్ళం, ఇప్పుడు ట్యూస్డే తింటాం, ఫ్రైడే మటుకే తినం. ఓకే అండి, thank you for watching.